ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల 23న దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి 3000 షాపింగ్ పై 3 గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల 23 నుంచి 30 వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
ఇప్పుడు ఈ ఇమ్మడి రవి గురించి చాలా మంది అతను అరెస్ట్ పక్క ఇది చేయాలి, అతన్ని ఎన్కౌంటర్ చేయాలని కొంతమంది చాలా మంది అంటారు.
అవును,
వాళ్ళు మీరు ఎందుకు అంత పాజిటివ్ గా మాట్లాడతారు ఆయన గురించి?
ఏంది పోయా ఇమ్మడి రవి అంటే ఐబొమ్మ అతను. ఆ ఐబొమ్మ రవి అన్న మా అందరికి దేవుడు అతను, మా పేదవాళ్ళందరికీ దేవుడు ఆయన. ఇప్పుడు సినిమా టికెట్లు 500, 1000 రూపాయలు, 2000, 3000, కనీసం 100 రూపాయలు సరే మేము సినిమా టికెట్లు పెట్టి కొనలేం. అట్టనే ఏంది అదే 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 అబ్బా, నా మర్చ మొత్తం పోయింది.
ఒక్క నిమిషం. సరే చెప్పు చెప్పు చెప్పు.
కాబట్టి ఇమ్మడి రవి అనే అతను, ఐబొమ్మ రవి అన్న మా పేదవాళ్ళందరికీ దేవుడు అతను. మేము టికెట్లు 100 రూపాయలు పైన పెట్టి మేము కొనలేం, సినిమాని చూడలేం. కాబట్టి సినిమా చూసినంత మాత్రాన పేదవాళ్ళు సినిమా చూసినంత మాత్రం దానికి డబ్బులు రాకుండా పోవు. ఒకవేళ సినిమా చూసినామంటే దానికి డబ్బులు వచ్చాయంటే మాదే అది. పేదవాళ్ళు పోయి చూస్తేనే ఆ సినిమాకి నేను డబ్బులు. కాబట్టి ఏంటంటే సినిమా అతని వల్ల ఏదో ఆడకుండా పోయిందని, సినిమా ఆయన వల్లే అసలు లాస్ అయిపోతుందని, డబ్బులేం రావట్లేదని. కాబట్టి ఇదంతా కరెక్ట్ కాదు, ఇది రాంగ్ ఇది. ఎందుకంటే సినిమా బాగుంటే చూస్తారు అందరూ. కాంతారా, కేజీఎఫ్, బాహుబలి ఈ సినిమాలన్నీ అసలు ఐబొమ్మ లేనప్పుడు కూడా కొన్ని సినిమాలు ఇంటర్నెట్లో పెట్టేశారు. అప్పుడు ఏమైందంటే ఆ సినిమాలు సినిమా రిలీజ్ కంటే ముందుగానే బాగా ఆడినాయి. కారణం ఏంటంటే క్రోమ్లో ముందుగానే చూశారు ఆ సినిమాలు. మీకు తెలుసు అందరికి ఆ సినిమాలు. అదేదో కాదు, అత్తారింటి దారేది. ఆ సినిమా థియేటర్లో కంటే కూడా ముందుగానే రిలీజ్ అయిపోయింది. ఆ టైంలో ఐ బొమ్మలు లేదు, ఎవరికడ ఫోన్లు కూడా లేవు, అందరికడ కీప్యాడ్లు ఉన్నాయి. అది 2012, 13 ఆ టైం అది. కాబట్టి ఆ టైంలోనే ఆ సినిమా బాగా ఆడింది, 100 కోట్లు డబ్బులు వచ్చింది. కాబట్టి ఇంక ఈ రోజులు ఇదంతా కామన్. ఇది వాళ్ళంతా ఏమన్నా సినిమా యాక్టర్లో 50 కోట్లు, 100 కోట్లు, 70 కోట్లు, 300 కోట్లు, 400 కోట్లు అని వాళ్ళు మాత్రం సంపాదించేసుకుంటారు. అది అదే అంత మేము సంవత్సరం అంతా కష్టపడ్డా కూడా అసలు సంవత్సరానికి 1,00,000 రూపాయలు కూడా సంపాదించలేకపోతున్నాం. ఇంకోటి ఏంటంటే సినిమా ఫీల్డ్లోనే ఈ జూనియర్ ఆర్టిస్ట్ కానీ లేబర్లు కానీ ఎవరికైనా సరే ఏ పని చేసినా 400, 300, 500 ఆ డబ్బులు చూస్తేనే అసలు ఎంత ఏడుపు వచ్చేస్తుంది అసలు. ఇంకా ఇంత దారుణాలు చేస్తుంటే ఈ టైంలో ఏంటంటే సినిమా మేము చూడలేక దాంట్లో చూసినాం అంతే. అది నేనే కాదు, పేదవాళ్ళే కాదు, ఉన్నోళ్ళు కానీ మధ్యతరగతులు అందరూ చూసిన వాళ్ళు. అది ఎంతసేపు ఏంటంటే అతన్ని ఎన్కౌంటర్ చేయాలని, అతన్ని కొట్టాలని, అతన్ని చంపేయాలని, అతన్ని ఉరి తీయాలని, ఇది కరెక్ట్ కాదు. ఇది అది చిన్న తప్పే కదా, అది ఏమో తొక్క.
సో ఐబొమ్మ రవి వల్లనే సినిమా ఇండస్ట్రీకి 2000 కోట్లు లాస్ వచ్చిందనేసి చెప్తున్నారు.
అదే కరెక్ట్ పోయా. ఇప్పుడు 2000 కోట్లు లాస్ వచ్చింది అంటాడు. బాగలేని సినిమానే అసలు ఆ సినిమా చూస్తేనే అసలు దరిద్రం. ఆమె ఆ సినిమా చూడటం చెత్తగా ఉంటది. ఆ సినిమాకి 1000 కోట్లు రావాలి, 10,000 కోట్లు రావాలంటే ఎట్ట వస్తాయి?
అభిమానంతో మేమే అన్నాం సినిమా చూసే ముందు ఏమన్నా ఈ సినిమాకి 1,00,000 కోట్లు కూడా రావాలి, ఈ సినిమా బాగా ఆడాలి అని అన్నాం. మరి సినిమా నువ్వు బాగా తీవు, దానికి మళ్ళీ డబ్బు రావాలంటావు, ఎట్ట వస్తుంది బాగా తీయకుండా? సినిమా బాగుంటే ఆటోమేటిక్గా జనం చూస్తారు భయ్య. సినిమా బాగలేకపోతే కనీసం ఇంట్లో పెట్టినా సరే అమ్మ నాన్న కూడా చూడరు. ఇంట్లో మన ఫ్యామిలీ వాళ్ళు కూడా నలుగురు కూర్చొని చూద్దామన్నా కూడా ఆ సినిమా బాగలేకపోతే చూడడు ఎవడు. కాబట్టి బాగుండే సినిమాలు తీయండి, అవి ఎక్కడ పెట్టుకున్నా కూడా థియేటర్లు ఖచ్చితంగా ఆడతాయి. కానీ మీరు మీ ఇష్ట ప్రకారం టికెట్ రేట్లు పెంచుకుంటా పోతే ఈ రోజు ఇతను ఒక్కడిని ఆపుతావు. మరి మూవీ రూల్స్ ఉండే అతను ఆపు చూద్దాం. అతను ఈ భాష కాదు, 10 పైన భాషలు అతను, అసలు అతను ఎవరో ఏందో చెప్పలేం. అదే విధంగా క్రోమ్లో కూడా ఉన్నాడు, ఆయన పట్టుకో. కాబట్టి వెబ్సైట్లు చాలా ఉన్నాయి. ఇంకా ఈ రోజు ఇతను ఆపినంత మాత్రాన ఇది ఇంతటితో ఆగదు. ఇది సరే వరుస పెట్టి ఇంకా అరెస్ట్ చేస్తా పోతారు, ఎంతమంది చేస్తారు కదా. అదే వదిలేయడం బెస్ట్. ఇదేదో సినిమా బాగా తీస్తే పుష్ప సినిమా చూడండి. మరి పుష్ప సినిమా థియేటర్ల కంటే ముందుగానే రిలీజ్ అయింది, మరి ఆడలేదా? కంటెంట్ బాగుండాలి, కథ బాగుండాలి. ఎట్ట పడితే అటు తీయేస్తారు, అదేం బాగుండదు, చెత్తగా ఉండదు. ఆ సినిమా పట్టుకొని ఓయమ్మ ఓడి వల్లే పోయింది, ఈడు వల్లే పోయింది అనుకుంటే ఎప్పుడు పోద్ది ఎవడి వల్ల? నీకు పని బాట లేకుండా ఏదంటే మాట్లాడడం. ఇంకోటి ఏంటంటే ఐబొమ్మ రవిని ఏదేదో అనడం, రానా రకాలుగా అనడం. ఎందుకంటే పాజిటివ్గా అంటే ఐబొమ్మ రవి ఒక పెద్ద దొంగనే అనడం, అవన్నీ మాట్లాడితే వీళ్ళకేదో పెద్ద సినిమా ఫీల్డ్లో ఛాన్స్ వచ్చేస్తాయని అటగా మాడుతున్నాడు. అంటే దేవుడి మీద వీళ్ళు మాడుతున్నారు అన్నమాట వీళ్ళు. అంటే మన దేవుణ్ణే బూతులు అడిగినట్టు వీళ్ళు చూసి ఆయనే మాట్లాడడం.
ఐబొమ్మ రవి అరెస్ట్ అయినప్పటి నుంచి బయట సోషల్ మీడియాలో ఒక శివాజీ లెవెల్లో ఆ వీడియోలు చేస్తూ ఎడిట్ చేస్తూ ఆయనకు పాజిటివిటీ ఎక్కువ ఇది చేస్తున్నారు. అంటే చాలా మంది బయట కొంతమంది ఏమంటారు అంటే ఆయన ఏమైనా దేశానికి సేవ చేసిండా, ఎందుకు అంతగానం ఆయనకు ఫ్యాన్స్ ఉన్నారు అని అడుగుతున్నారు. దాని గురించి మీరు ఏం చెప్తారు?
ఎందుకంటే ఆయన బహుశా దేశానికి సేవ చేయలేకపోవచ్చు, కానీ సినిమా అనేది 1000 రూపాయలు, 2000, 3000 అది మేము చూడలేకపోయినాం. అది మాకు ఫ్రీగా ఇచ్చాడు కాబట్టి చాలు మాకు ఆయన దేవుడే. కానీ ఆ సినిమా హీరోలు మాకు ఇవ్వలేదా, మా దగ్గర లాక్కున్నారు అంతా. అంతేగాని మాకేం ఇవ్వాల. వాళ్ళ కోసం మేము రివ్యూలు చెప్పినా గొంతు బయటకు అరిచినాం అంతా, ఇచ్చారా? లేదుగా, మాకేం ఇవ్వలేదుగా. కనీసం సినిమా ఫీల్డ్లో కూడా పోయి చేస్తే పని జూనియర్ ఆర్టిస్ట్గా చేస్తే 300, 400 డబ్బులు ఇచ్చారు. ఆ లైట్లు సెట్ వరకు లేబర్గా చేస్తే 500 ఇచ్చారు. అదేమనంటే కార్డు చేసుకో అంటారు. ఆ కార్డు తీసుకున్నా కూడా 500, 600 అంతే. మరి ఇంక ఏమి ఇచ్చినారు? ఇంకా అది పనిగా ఇంకా ధర్నాలు దీక్షలు చేసినా కూడా పేదవాళ్ళందరూ ఒక 30% జస్ట్ ఒక 400 బదులు 500 డబ్బులు ఇస్తా ఉంటారు. ఆ 100 రూపాయలు కూడా ఎవరు మళ్ళీ. కాబట్టి ఇదంతా ఏంటంటే అసలు రాంగ్ అంతా ఎక్కడుంది? వాళ్ళ దగ్గర ఉంది. పైగా అతన్ని ఎన్కౌంటర్ చేయాలని ఇది నేను అంటలే, అందరూ అంటున్నారు. ఏమని, అతను రవి చేసింది కరెక్ట్ అయినది, సినిమా వాళ్ళది తప్పు, అది 12 కోట్లు వాళ్ళకి దేనికి, ఇది మరొక నేపాల్ అయ్యే ఛాన్స్ అన్నారు అందరూ. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ అంతా డబ్బు సంపాదించేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో అందరూ హీరోలే, వాళ్ళ తమ్ముడు హీరో, వాళ్ళ కొడుకులు హీరోలే, వాళ్ళ బంధువులు వాళ్ళే, అందరూ హీరోలే అందరూ. మిగతా వాళ్ళు అదన్నమాట పరిస్థితి. సరే హీరోలు అయితే అయ్యారే అనుకో, ఒక్కొక్కరికి 50 కోట్లు, 100 కోట్లు ఏంది పోయి ఆ డబ్బులు? ఆ డబ్బులు ఏంది? భూములన్నీ వాళ్ళవే, ఫ్లాట్లన్నీ వాళ్ళవే. ఇది దారుణం పోయే. ఇది ఇలా చేస్తే ఇంకా నేపాల్ కంటే దారుణం అయిపోద్ది ఇది.
అంతే. ఆ కడుపు మంటతో వచ్చిందే ఈ ఐబొమ్మ అనేది అంతే. చూడండి, అతను సాఫ్ట్వేర్ అయినా కూడా, అతను అంత టెక్నాలజీ అయినా కూడా పేదవాళ్ళ సహాయం చేశాడు కాబట్టి సినిమా హీరోలు కూడా ఏం చేయాలంటే మీకున్న డబ్బులతో హాస్పిటల్, స్కూళ్ళు, కాలేజీలు కట్టి వాటిలో ఫ్రీగా ఇస్తే అప్పుడు మీరు నిజంగా మీరు హీరోలు, దేవుళ్ళు.